సఫలా సంతు పూర్ణం సింధు మనోరథ శత్రుభ్యో భయనాశోస్తు మిత్రానాముదయస్తవ.
తదాస్తు తదాస్తు
శ్రీర్వచ్చమాయుష్యమారోగ్యం మా విధానం మహీయతే ధాన్యం ధనం వసుం బహుపుణ్యలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ఆయుర్దోనోసుదే శ్రీయోధ శ్రుదే శత్రుక్షయో రాఘవే ఐశ్వర్యం నైషే గతి చ పవనే మానం చ దుర్యోధనే.
తదాస్తు తదాస్తు తదాస్తు.
లక్ష్మీ అరుంధతి చైవ కురుదాం స్వస్తితేన గాస్తో దేవలచ్చైవ విశ్వామిత్రస్తదాంగిరః.
తదాస్తు తదాస్తు
స్వస్తి తేద్యా ప్రయచ్చంతు కార్తికేయచ్చ షణ్ముఖః వ్యవస్థాన్ భగవాన్ స్వస్తి కరోతు దౌ సర్వసః.
తదాస్తు తదాస్తు తదాస్తు.
బ్రహ్మాణి చైవ గాయత్రి సావిత్రి శ్రీ రమాసతి అరుంధతి అనసూయ చ తవా సంతు ఫలప్రదాః.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఓం బ్రహ్మ విష్ణు చ రుద్రచ సూర్యాది సకల గ్రహాః సౌభాగ్యంతే ప్రయచ్చంతు వేద మంత్రాచ కల్పకాః.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఓం వివేక సంయుతాం ప్రజ్ఞా దూరదృష్టి సదైవ చాచారిత్యం సర్వదాదర్శం వేదమాతా ప్రయచ్చతు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
బ్రహ్మవచ సమాసిక్త్యం ఆత్మానిర్భృతం ముదా సజ్జనదాత్మా విశ్వాసం దేవమాతా దదాతు మే.
తదాస్తు తదాస్తు తదాస్తు.
సద్భ విశ్వోజ్వలాకాంక్ష ప్రభు విశ్వాసమేవ చ ఉచ్చాదర్శంత శ్రద్ధం తుభ్యం యచ్చదు వైష్ణవి.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రేష్ఠ కర్తవ్య నిష్ఠాంతే ప్రతిభాం హృష్టమానసం ఉదారాత్మీయతాం తుభ్యం విశ్వమాతా ప్రయచ్చతు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శాలీనతాంచ సౌందర్యం స్నేహ సౌజన్య మిశ్రితం ధ్రువం ధైర్యం చ సంతోషం దేయ తుభ్యం సరస్వతి.
తదాస్తు తదాస్తు తదాస్తు.
స్వాస్తు మన్యమనాలస్యం సోత్సాహం చ పరాక్రమం సాహసం శౌర్య సంపన్నం మహాకాళీ ప్రవర్ధతాం.
తదాస్తు తదాస్తు తదాస్తు.
వైభవం మమతాం నూనం మయి శ్రీ విస్తారమేవ చ సుజితాం సమతాం తుభ్యం మహాలక్ష్మీ ప్రయచ్చతు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
స్వస్తి స్తుతే కుశలమస్తు చిరాయురస్తు ఉత్సాహ శౌర్య ధనధాన్య సమృద్ధిరస్తు ఐశ్వర్యమస్తు బలమస్తు విపోక్షయోస్తు వంశే సదైవ భవితాం హరిభక్తిరస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
गायत्री माता की, यज्ञ भगवान की, वेद भगवान की, भारतीय संस्कृति की, भारत माता की, पूज्य गुरुदेव की, वंदनीय माता जी की, श्री रामानंद महाराज की, श्री रामानंद महाराज की, श्री रामानंद महाराज की।